మ్యాడీతో మాట్లాడటానికి మ్యాడీ వాళ్ళ డాడీ దేవా అయితే మధుమిత వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక అక్కడ ఉన్న మ్యాడీ వాళ్ళ డాడీ దేవాని తీసుకొని ఒక కాఫీ షాప్కి వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ అక్కడ టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న దేవా అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు నాన్న ఇల్లు వదిలి వచ్చేసావు, మా బాధను అర్థం చేసుకో, దయచేసి నాతో పాటు ఇంటికి వచ్చేయ్ అని చెప్పి దేవా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ అయితే మీరు కూడా నా బాధని అర్థం చేసుకోవచ్చు కదా నాన్న, నేను ఎంతో కష్టపడి వాళ్ళిద్దరినీ కలిపి పెళ్లి చేశాను, ఇప్పుడు వాళ్ళని ఒంటరిగా వదిలి ఎలా వచ్చేస్తానో చెప్పండి నాన్న మీరు అయినా సరే అని చెప్పి అక్కడ ఉన్న మ్యాడీ దేవాతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే దేవా అయితే సరేరా, నేను నీతో పాటు వరుణ్ణి లోహితని కూడా ఇంటికి తీసుకురమ్మంటాను, అందుకే నేను దానికి హ్యాట్సప్ చేస్తాను అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట వినగానే మహి చాలా సంతోషిస్తాడు. ఇక వెంటనే వాళ్ళ నాన్నను కౌగులించుకుని thank you dad, thank you so much, మీరు ఇంత త్వరగా మారుతారని నేను అస్సలు అనుకోలేదు, thank you dad, thank you so much అని చెప్పి అక్కడ ఉన్న మ్యాడీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దేవా అయితే నేను మీ ముగ్గురిని కలిసి ఇంటికి తీసుకుని వెళ్ళాలంటే నేను వరుణ్ లోహితలను క్షమించాలి అంటే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ అయితే చెప్పండి డాడ్, మీరు వాళ్ళని క్షమించారంటే అదే చాలు, నేను మీకోసం ఏదైనా చేస్తాను, చెప్పండి డాడ్, మీరు ఏమంటే అదే చేస్తాను అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవా అయితే నాకు చిన్నప్పటి నుండి నీ మీద ఎప్పుడూ కోపం రాలేదు, రాదు కూడా, ఎందుకంటే నేను నీ మీద ఎప్పుడూ ప్రేమను చూపిస్తాను, అందుకే ఇప్పుడు కూడా నిన్ను ప్రేమగానే అడుగుతున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మ్యాడీ అయితే ఏంటి డాడీ దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అదే చిన్ని గురించి, చిన్ని ఇక మీద ఎప్పుడైనా సరే కనిపిస్తే తనని నువ్వు ప్రేమించకూడదు, పెళ్లి చేసుకోకూడదు, అలాగే తను కనిపించకపోతే నువ్వు చిన్ని కోసం డిప్రెషన్లోనికి వెళ్ళిపోకూడదు, అలా అని నాకు మాట ఇవ్వు, అలా అయితే నేను నిన్ను వరుణ్ లోహితలను నాతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దేవా పెట్టిన కండిషన్కి మ్యాడీ అయితే సరే డాడ్ అని చెప్పి ఒప్పుకొని వాళ్ళ నాన్న దేవాకి అయితే మాట ఇస్తాడు. ఇక దాంతో దేవా చాలా సంతోషిస్తాడు. ఇక నేను పెట్టిన కండిషన్కి ఒప్పుకున్నావు, నువ్వు చిన్ని గురించి ఇక డిప్రెషన్లోనికి వెళ్ళే పరిస్థితే రాదు కదా అని చెప్పి దేవా అంటాడు. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఓకే డాడ్, మీరు చెప్పినట్లుగానే చేస్తాను, మీరు వరుణ్ణి క్షమించారు కదా అది చాలు అని చెప్పి మ్యాడీ తన లవ్ని సాక్రిఫైస్ చేస్తాడు.